హలో హాయ్ అండి, welcome to Kranthi cuisine cooking channel. ఈరోజు మనం మేక TalakayaKura చేసుకోబోతున్నామండి. మా అమ్మ సూపర్గా చేస్తుంది, కట్టెల పొయ్యి మీద చేస్తుందన్నమాట. ఈరోజు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అమ్మ చూపించినట్లుగా చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. కలర్ చూసే మీకు అర్థమైపోతుంది టేస్ట్ అనేది ఎలా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానం, కట్టెల పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందన్నమాట. ఆయిల్ కాస్త వేడైన తర్వాత దీంట్లో ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్, అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు ఆకులు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక కేజీ TalakayaKura వేసుకుందామండి. మీడియం సైజులో ఇలా కట్ చేసుకున్నది. ఇప్పుడు బాగా కలిపేసుకోండి, ఆయిల్ అనేది ముక్కలకు పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దీంట్లో ఉన్న వాటర్ పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ది ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కలిపేయండి, అల్లం అనేది ముక్కలకు బాగా పట్టేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించండి. మగ్గించుకున్న తర్వాత దీంట్లో లీటర్ నుంచి లీటర్ బావు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీంట్లో ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కారం వేసుకోండి. కారం అనేది మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే కాస్త ఎక్కువగానే వేస్తున్నాం అనమాట. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకుందాం. ఈ ఎండు కొబ్బరి అనేది కొబ్బరిని కాస్త గ్యాస్పై పెట్టేసుకొని వేడి చేసి తర్వాత కొబ్బరి పొడి చేసుకొని వాడుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇలా ఉడుకుతుండగా దీంట్లో ఒక బౌలు చింతపండు రసం వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకండి, పులుపుగా ఉంటే బాగోదు. ఇప్పుడు చింతపండు రసం వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఇప్పటి వరకు మనం సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, మసాలాలు అనేవి ఫ్రెష్గా దంచి వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు మసాలాలన్నీ కర్రీకి పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకులు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని పైకి ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూసారు కదండి, ఆల్మోస్ట్ మన TalakayaKura రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చింది. చివర్లో ఒకసారి కలిపేసుకొని పైనుంచి కాస్త కొత్తిమీర చల్లుకుంటే వేడి వేడిగా మన TalakayaKura రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. చూసారు కదా టేస్టీగా TalakayaKura ఎలా తయారు చేయాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంగ్రీడియంట్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్ చేయండి. Thanks for watching.